Hi everyone, let's learn words with consonants. Cap, టోపీ. డోర్, తలుపు. ఫిష్, చేప. గ్రేప్స్, ద్రాక్ష పళ్ళు. హార్స్, గుర్రం. జామ్, జామ్. కిటెన్, పిల్లి పిల్ల. ల్యాంప్, దీపం. మ్యాంగో, మామిడికాయ. Necklace, necklace. Pan, pan. Question, ప్రశ్న. రోప్, తాడు. షర్ట్, చొక్కా. వయలిన్, వయలిన్. వాటర్, నీరు. X ray, x ray. An, నూలు. జీరో, సున్నా. Thank you for watching Sowjanya T L M. Please subscribe.